నేను మీ Nellore Lakshmi ని. మేమైతే మామిడికాయలు మామిడి అదే తోటకి వెళ్ళాం కదా, మామిడికాయలు అయితే చాలానే కోసుకొచ్చాము.
ఏందమ్మా మామిడికాయలు పండావా?
చాలా ఉండు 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 చాలానే కోసుకొచ్చాము. చూడండి, వేసి గడ్డేసి మాగేస్తున్నాము చూడండి. ఏం చిన్ను,
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా అమ్మమ్మ చూడండి. అమ్మమ్మ ఏందమ్మమ్మ మామిడికాయలు పండాయా?
అన్నీ పండిపోయాయి నాన్న. మరి అన్నీ పండిపోయి ఎక్కువ పండిపోయినా కూడా పురుగులు వచ్చేస్తున్నాయి ఫ్రెండ్స్. చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో, చాలానే ఉన్నాయి. గడ్డి తెచ్చేసారు, అసలు గడ్డే దొరకలేదు ఎక్కడ. ఎతికి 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 ఆ మామ వాళ్ళు వెళ్ళి తీసుకొచ్చారు గడ్డి. నాకైతే ఈ కాయలు ఇష్టం ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్,
ఇవి సువర్ణముఖి కాయలు అంటారు, స్వర్ణరేఖ అని అలా అంటారు. నేనైతే స్వర్ణముఖి అంటాను. ఇవి భలే ఇష్టం నాకు ఈ కాయలు అంటే.
నాకు కూడా ఇష్టం ఫ్రెండ్స్.
ఒత్తుకు నీకు కూడా ఇష్టమా?
నాకు కూడా ఇది ఇష్టం. బాగా పండిపోయి పురుగు వచ్చేస్తుంది.
పండిపోయి పురుగులు వచ్చేస్తున్నాయా? పట్టు వేస్తా పట్టు. అమ్మడి ఒకటి
మూడు రెండు
రెండు ఉంచు కిందకు పెట్టు. ఇవన్నీ అక్కడ పెట్టుకుంటే చూసుకొని తినొచ్చు. లేకపోతే చూడండి మా మామ వాళ్ళకి ఎంత ఆశ, ఇంత గడ్డి తెచ్చేసారో.
రెండు మూడు నాలుగు ఐదు.
ఇదండి అన్నీ పండిపోయాయి.
చూడండి ఫ్రెండ్స్, ఎన్ని పడిపోయాయి.
రూమ్ అంతా మా మ్యాంగోస్ వాసనే వస్తుంది.
ఎంత
ఈ అంటి మామిడికాయలు కొంచెం కొంచెం లేట్ అనమాట. మిగతా అవి బంగినపల్లి అవి అయితే పండిపోయాయి.
బంగినపల్లి బంగినపల్లి బంగినపల్లి.
ఇదిగోండి, మీరు కూడా ఇలానే తెచ్చుకొని బాగా మాగేసుకున్నారా ఫ్రెండ్స్?
ఇదోండి ఫ్రెండ్స్, బంగినపల్లి అయితే
కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.
ఇదో ఈ బంగినపల్లి అయితే బాగుంది ఫ్రెండ్స్.
చూడండి అమ్మోలు ఉండే కాయలు అసలు వీళ్ళు ఎవరు చూడరు, పాడైపోతాయి. చూడండి ఎంత గట్టిగా ఉంది. కానీ ఉండు నాన్న
నేను చూడు ఏంది
చిన్ను, ఉండు చిన్ను.
నీ వల్ల నా పడింది కదా, ఇది పెద్దదిగా ఉంది.
ఏది? సరే బాయ్ ఫ్రెండ్స్ చెప్పేసి బాయ్ చెప్పే ఫ్రెండ్స్కి.
బాయ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
ఇదిగో
Bye friends.
చెట్టుకు పండిన కాయలు అయితే అస్సలు తినబడలేదు ఫ్రెండ్స్. మామూలుగా అయితే చెట్టుకు పండిన ఇష్టం అనుకుంటాం కదా, ఈ ఇక్కడ ఈ పరిస్థితి ఎట్లుందంటే చెట్టుకు పండిన కాయ అయితే పురుగులు వచ్చేస్తున్నాయి. మనం పచ్చిగా కోసుకొని ఇలా మాగబెట్టుకుంటే పర్వాలేదు అనుకుంటా. రెండు రోజుల నుంచి మేము అలానే తింటున్నాం, బాగానే ఉన్నాయి. మరి అక్కడ పండిని తెచ్చుకున్నాం కదా, ఆ రోజైతే అసలు పురుగులే మొత్తం తెల్ల పురుగులు.
చాలా బాధ వేసింది. మనకే ఇలా ఉందంటే పాపం తోటల్లో వాళ్ళకి, రైతులకి ఎలా ఉంటుంది చెప్పండి. అడ్వాన్సులు ఇచ్చి కూడా ఎవరూ కొనుక్కోవట్లేదంట. అది పరిస్థితి. మామిడి రైతుల కష్టాలు చాలా బాధగా ఉంటుంటే ఇప్పుడు.
ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్ ఫ్రెండ్స్.